తెలంగాణకి టీఆర్ఎస్ పార్టీకి మధ్యలో పేగుబంధం తెగిపోయింది. ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చుకుందో తన పేరుని, అప్పుడే ప్రజలకి టీఆర్ఎస్ పార్టీకి మధ్యలో పేగుబంధం తెగిపోయింది. నేను ఈ పదం పదే పదే ఎందుకు చెప్తా ఉన్నా అంటే, రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో మీరు ఒక ఓటర్ అనుకోండి నిరుపమ్ గారు, ఎందుకు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కోటేయాలి?
హ్మ్. Yeah sir.
ఈ ప్రశ్న ఏ ప్రచారంలో మేమందరం కూడా ప్రజల ముందు ఉంచుతాం. తెలంగాణ సమాజం ముందు తెలంగాణతో పేగుబంధం తెంచుకొని భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చుకొని గల్లీలో అధికారంలో లేక ఢిల్లీలో అధికారంలో లేక బీఆర్ఎస్ పార్టీ ఎంపీకి పొరపాటున మీరు ఓటేస్తే ఏం చేయాలి?
హ్మ్.
ఎంపీ ఏడికోయి పని చేయాలి? రేవంత్ రెడ్డి గారి దగ్గరికి, ప్రగతి భవన్ దగ్గరకు పోయి ముచ్చట పెట్టాలనా? ఎందుకు రాణిస్తాడు రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాణిస్తుంది? నీవు పదేళ్లలో చేసినటువంటి పనే నీకు రేపు వాళ్ళు చేస్తారు కదా. అందుకని బీఆర్ఎస్ ఎంపీలకు ఓటేస్తే అది హుస్సేన్ సాగర్ లేచినట్టే అవుతుంది తప్ప ఎందుకు ఉపయోగపడుతుంది? ఢిల్లీలో మోడీ గారు ఎందుకు రానియాలి బీఆర్ఎస్ వాళ్ళని? వీళ్ళతో ఏం ఫలితం? ఒకటో రెండో మూడో గెలిస్తే వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? ఆ బీఆర్ఎస్ ఎంపీలు బిక్కు బిక్కుమని కూర్చోవడం తప్పితే ఏం చేస్తారు? నువ్వు మమ్మల్ని ఏం చేసినావు అసెంబ్లీలో? రేపు మేము అదే చేస్తాం కదా పార్లమెంట్లో. నూట పంతొమ్మిదిలో ముగ్గురు ఉంటమే నువ్వు అంత అరాచకం చేసినావు. రేపు ఐదు వందల నలభై ఐదు మంది ఎంపీలు ఉన్న కాడ మీరు ముగ్గురు ఇద్దరు అయితే మీ పరిస్థితి ఏముంటుంది? ఏం చేయగలుగుతారు? అసలు నీ అటెండెన్స్ పరిస్థితి పర్సంటేజ్ ఎంత కేసీఆర్ గారిది, విజయశాంతి గారిది అటెండెన్స్ పరిస్థితి పర్సంటేజ్ ఎంత? టీఆర్ఎస్ ఎంపీలుగా వీళ్ళు పార్లమెంట్కి వచ్చి చేసింది ఏంది? రెండు జాతీయ పార్టీలు అనుకొని తెలంగాణ అయిపోతే వీళ్ళు ఎక్కడ? అందుకని ఒకసారి ఆలోచించాలి. ఎందుకు?